హాయ్ అండి, welcome back to my channel. నేను meeshoలో japansatin fabric అనేసి ఆర్డర్ పెట్టానండి. ఇది వచ్చిందనమాట. అసలు ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఇట్లా ముడతలు ముడతలు వచ్చేసింది. చూస్తే నాకైతే రిటర్న్ పెడదామా అనిపించిందండి. అంత ముడతలు ముడతలుగా ఉంది ఫ్యాబ్రిక్ మొత్తం కూడా. ఇది 159కి 2 మీటర్స్ వచ్చింది. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఆ గోల్డ్ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను, నాకు ఇట్లా పీచ్ కలర్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ మొత్తం అంతేనండి, ముడతలు ముడతలు వచ్చేసింది. నేను ఇట్లా ఫ్రాక్ అయితే డిజైన్ చేసుకుందాం అని చెప్పి తెప్పించాను అనమాట. 2 మీటర్స్ది. పైన బాడీ పార్ట్కి నెట్ వేసి ఇట్లా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయని చూస్తే ఇక్కడ ఒక పెయింట్ అయితే అంటింది. ఇది వాష్ చేసినా కూడా పోదు. కటింగ్ చేస్తే కటింగ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. సో నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి సో ఒకసారి అయితే ఐరన్ చేద్దాము, ఐరన్ చేసి బాగుంటే కనుక ఉంచుకుందాం, లేకపోతే లేదనేసి ఒకసారి అయితే ఐరన్ చేశాను. సో ఐరన్ చేసిన తర్వాత మాత్రం ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి, మంచి షైనీగా వచ్చేసింది అండ్ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. నార్మల్ సాటిన్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది క్వాలిటీ వైజ్. అండ్ 159కే మనకి 2 మీటర్స్ వస్తుంది. చిన్నపిల్లలకి మంచిగా frocks అయితే డిజైన్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే మనం ఇప్పుడు హెయిర్కి స్క్రంచీస్ అని చేస్తూ ఉంటారు కదా, సో దానికి కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎట్లా మెరుస్తుందో. చక్కగా స్క్రంచీ బౌస్ అలా తయారు చేసుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్తో. సో బాగుంది క్వాలిటీ. నేనైతే ఐరన్ చేసిన తర్వాత మాత్రం కొంచెం అలా పెయింట్ అంటింది, అయినా కూడా అది కటింగ్లో అడ్జస్ట్ చేసుకో. సో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి లింక్ కావాలంటే కమెంట్ బాక్స్లో చెప్పండి.